పంచాయతీకో కార్యదర్శి జీవోతోనే సరి, అమలును పట్టించుకోని ప్రభుత్వం. పంచాయతీకో కార్యదర్శి ఏర్పాటుపై హడావుడిగా జీవో ఇచ్చిన ప్రభుత్వం దాని అక్కడ అమలుపై నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. జిల్లాలో ఇందుకు సంబంధించిన ప్రక్రియ ఇప్పటికీ కూడా మొదలలేదు జిల్లాల్లోని. అయితే ఎన్నికల నోటిఫికేషన్ వెలువడేలోగా జీవో అమలు చేయకపోతే పక్కకు వెళ్ళినట్టేనని కార్యదర్శులు ఆందోళన చెందుతూ ఉన్నారు. రాష్ట్రంలో క్లస్టర్ వ్యవస్థ స్థానంలో పంచాయతీకు కార్యదర్శి ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి ఈ నెల 14న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ జీవో కూడా విడుదల చేసింది. దీని అమలుకు చర్యలు తీసుకోవాలని 15న పంచాయతీరాజ్ శాఖ కమిషనరు కలెక్టర్లకు ఆదేశించారు. దీని ప్రకారం పంచాయతీలో ఖాళీల వివరాలు తీసుకొని వాటిలో గ్రేడ్ 5 కార్యదర్శులను నియమించాలని, ఉమ్మడి కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా పంచాయతీ అధికారులు తమ పరిధిలోని డివిజనల్ పంచాయతీ అధికారులకు పంచాయతీలో కార్యదర్శుల ఖాళీల వివరాలు పంపించాలని కూడా లేఖలు అయితే రాశారు. మిగతా జిల్లాలో ఆ ప్రయత్నం కూడా మొదలవ్వలేదు. కలెక్టర్ల నుంచి డిపిఓల వరకు అక్కడ పట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారన్నమాట. సో వెంటనే పూర్తి చేయండి, లేకపోతే ఎన్నికల మళ్ళీ షెడ్యూల్ వస్తే కష్టం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.